హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పారు. భరోసా సంబంధించి వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. పూర్తిగా తెలంగాణలో ఇటీవల కాలంలో ప్రభుత్వం రెండో సంవత్సరం నుంచి రైతు భరోసా నిధులు అనేది జమ చేస్తూ వస్తుంది కదా. తాజాగా సంబంధించి 26 తారీఖున ఈ పథకాన్ని ప్రారంభించి 27 తారీఖు నుంచి అమలు చేస్తూ ఉంది. ఫిబ్రవరి మంత్ నెలలు గడుస్తున్నా కూడా రైతు భరోసా నిధుల విషయంలో ప్రభుత్వం కొంతమంది అకౌంట్లో నిధులు అనేది జమ చేస్తుంది. కొంతమంది అకౌంట్ కు మాత్రం డబ్బులు అనేది ట్రాన్స్ఫర్ కాకపోవడంతో అరకొరగా ఈ రైతు భరోసా నిధులు అనేది జమ చేస్తున్నారని రైతులు అయితే తీవ్ర ఆందోళన అయితే ఉన్నారు. తెలంగాణలో గతంలో రైతు బంధు అనేది ఒక నెలలో మాత్రం రిలీజ్ చేసేది 5,000 రూపాయలు. ఇలా మొత్తానికి సీజన్ ముగిసేసరికి 7,500 కోట్ల రూపాయలు సరిపోయేది. కానీ తాము అధికారంలో వచ్చిన వెంటనే గతంలో ఉన్నటువంటి పొరపాట్లను సరిదిద్ది రైతుల ఖాతాల్లో నిజమైన లబ్ధిదారులందరికీ డబ్బులను జమ చేస్తామని చెప్పారు కదా. అందుకు అనుగుణంగానే ప్రభుత్వ సంవత్సరంలో వచ్చేసి రైతు రుణమాఫీ అనేది ప్రతిష్టాత్మకంగా తీసుకొని దాదాపు 2 లక్షల వరకు వేల కోట్ల చిల్లర అయితే నిధులు అనేది జమ చేశారు. ఇప్పుడు తెలంగాణలో రైతు భరోసా టర్మ్ అయితే వచ్చింది కదా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 5,050 కోట్ల రూపాయలు అనేది ఖాతాల్లో నిధులు అనేది జమ చేశారు. ఇందుకు సంబంధించి 4 లక్షల మంది రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేసినట్లు తాజాగా లెక్కల ప్రకారం అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణలో ఈ పథకానికి సంబంధించి మరికొంత సమయం మాత్రమే గడువు ఉందన్నమాట. మీరు అప్లికేషన్ అయితే చేసుకున్నారా లేదా? ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించి నిరుద్యోగితకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం, వ్యాపారం ప్రారంభించడం కోసం ముఖ్యంగా ఈ లోన్లు అయితే అందిస్తున్నారు కదా. 1,00,000 రూపాయల వరకు 80% సబ్సిడీ, మిగిలిన 20% బ్యాంకు అనేది లబ్ధిదారుడు భరించాల్సి అయితే ఉంటుంది. ఇక 2 లక్షల నుంచి 2 లక్షలు 70% సబ్సిడీ, 3 లక్షల నుంచి ఆ పైన ఉన్న వారికి 60% సబ్సిడీ అయితే అందుతుంది. సో మొత్తం మీద అయితే మనకు చివరి తేదీ వచ్చేసి ఏప్రిల్ 14. దరఖాస్తుల పరిశీలన ఏప్రిల్ 6 నుంచి మే 31 వరకు అయితే ఉండబోతుంది. జూన్ల 2 తారీఖున రుణాలు అయితే ఇవ్వనున్నారనమాట. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం అనేది గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగింది కదా. సో మొత్తానికి తెలంగాణలో కొన్ని పథకాలు అయితే కొనసాగుతున్నాయి, కొన్ని పథకాలు అయితే లేట్ అవుతున్నాయి అనమాట. రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో రేపు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయ్యే అవకాశాలు ఉంది, ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయ్యింది, వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి ఇప్పటికే రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తున్నాం కదా. తాజాగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి స్టేటస్ మనం ఇంటి నుంచే తెలుసుకోవచ్చు అనమాట. చాలామంది ఏదైతే తెలంగాణలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎదురు చూస్తున్న వారికి పేర్లు అనేది యాడ్ అయినట్లు, ఇందుకు సంబంధించి ఏదైతే గతంలో మీ సేవా కేంద్రాల వద్ద కొత్త రేషన్ కోసం అప్లికేషన్ చేసుకున్నారో, అంతేకాకుండా పాత రేషన్ కార్డులో పేర్లు జోడించుకునే సౌలభ్యాన్ని కూడా అందుబాటులోకి తెచ్చింది కాబట్టి లక్షలాది మందికి ఇప్పుడే దరఖాస్తు చేసుకున్నారు. కార్డుల జారీ కోసం నిరీక్షిస్తున్న వారందరికీ అప్లికేషన్ స్టాటస్ పైన సరైన సమాచారం అందడం లేదు. అప్లికేషన్ అప్రూవ్ అయిందా లేదా రిజెక్ట్ అయిందా పెండింగ్లో ఉందనే వివరాలు తెలుసుకునేందుకు చాలా మంది మీ సేవా కేంద్రాల చుట్టూ తిరుగుతున్నారు. ఇక మన ఫోన్లో కూడా ఈజీగా అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట.
ఇక EPDS Telangana.food secretary అంటే దానిపైన సెర్చ్ చేసి అందులో వచ్చేసి రేషన్ కార్డు పైన సెర్చ్ చేసి దానిపైన క్లిక్ చేయండి. FSC సంబంధించి అప్లికేషన్ పైన క్లిక్ చేసి అప్పుడు ఓపెన్ చేస్తే ఇక అందులో వచ్చేసి జిల్లాలో అన్ని సెలెక్ట్ చేసుకుంటే ఏదైతే మనకు అయితే రసీదు వచ్చిందా లేదా, అప్రూవ్ అయిందా లేదా అనేది పెండింగ్లో ఉందా అనేది చూపెడుతుంది అనమాట. రేషన్ కార్డులకు సంబంధించి చాలా మందికి అయితే తెలంగాణలో ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగలేకపోవడం వల్ల రైతు భరోసా అనేది విడతల వారీగా ఇక ఇప్పటి వరకు పెంచుకున్నటువంటి ఎకరాల వారీగా ఇన్ని ఎకరాల వరకు జమ చేసామని కదా, తాజాగా మరోసారి ఇక విడతల వారీగా నిధులు అనేది జమ అవుతున్నాయన్నమాట. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 6 గ్యారెంటీలో ఫ్రీ బస్సు, 100 రూపాయలకు గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల వరకు సబ్సిడీ కరెంట్ అయితే ఇవి అందిస్తున్నామని, తాజాగా ఇందుకు సంబంధించిన సంవత్సరంలో కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇలా మరికొన్ని పథకాలు, ఆత్మీయ భరోసా, రైతు భరోసా పథకాలను అయితే అమలు చేస్తూ ఉన్నారు. తాజాగా నిధుల కొరత వల్ల ఆలస్యం అవుతుంది. ప్రభుత్వం చేసినటువంటి అప్పులకు తాము వడ్డీలు మిత్తిలు కట్టుకుంటూ ప్రభుత్వాన్ని ఉద్యోగులకు కావచ్చు అన్ని విధాలా ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పేసి రైతులకు సంబంధించి ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదు. రైతు భరోసా విషయంలో ప్రభుత్వం అందరికీ నిధులు అనేది జమ చేస్తుందని ఇప్పటివరకు 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ నిధులు అనేది జమ అయినట్లు మెసేజ్ అయితే అందుతుంది. బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా విషయంలో 54 లక్షల మంది రైతుల ఖాతాల్లో దాదాపు ప్రభుత్వం 3,400 కోట్ల రూపాయలు గతంలో రిలీజ్ చేసింది కదా 3 ఎకరాల వరకు. తాజాగా ఇందుకు సంబంధించి ఒక శుభవార్త అయితే రావడం జరిగింది. అంటే పోయిన నెల నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1500 నుంచి 2000 కోట్ల వరకు రైతు భరోసా నిధులు అనేది జమ చేసినట్లు తాజాగా అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఇప్పుడు ఏప్రిల్ మంత్ అయితే రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మార్చి 31 తారీఖునే రైతు భరోసా నిధులు అందరికీ జమ చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే చెప్పడం, దాదాపు ఈ మార్చి నెల గడువు కూడా పూసింది. కొత్త నెల అనగా ఏప్రిల్ మంత్ అయితే రావడంతో అందరికీ నిధులు అనేది వస్తాయా రావా ఈ మంత్ మొత్తం మరి ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే రైతులు అయితే కనబడుతుంది. గత ప్రభుత్వంలో ధరణిలో ఉన్న ఎకరాల ప్రకారం చూసుకున్నట్లయితే విస్తీర్ణం ప్రకారం వరకు 5 ఎకరాల వరకు అయితే నిధులు అనేది జమ అయినట్లు ప్రస్తుతానికైతే నివేదిక అందుతుంది. దీనిపైన కూడా మిగతా రైతులకు ఇప్పటి వరకు కొంతమందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. ప్రభుత్వం అఫీషియల్ గా గోప్యత పాటించడం జరిగింది. ఎన్ని ఎకరాలకు జమ అయింది ఏందని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఒక స్పష్టత కోసం అయితే రైతులు అయితే ఆందోళన చెందుతున్నారు. గత ప్రభుత్వంలో 7,500 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే తాము ఇప్పుడు దాదాపు 8,000 కోట్ల రూపాయల చిల్లర ప్రభుత్వం అనేది రిలీజ్ చేసిందని తాజాగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది అనమాట. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 5,050 కోట్ల రూపాయలు అనేది నిధులు చేస్తే ప్రస్తుతం మరో 4,000 కోట్ల రూపాయలు అనేది బాకీ పడింది. రైతుల ఖాతాలో నిధులు అనేది జమ చేయాల్సి అయితే ఉండేది. తెలంగాణలో ప్రభుత్వం ప్రతి నెల కూడా దాట వేసుకుంటూ వస్తుంది. అసలు జనవరి మంత్ పోయింది, తర్వాత ఫిబ్రవరి మంత్, ఇప్పుడు మార్చి వచ్చింది, ఇప్పుడు ఏప్రిల్ మంత్ అయితే రావడంతో రైతు భరోసా సంబంధించి ఆర్థిక సంవత్సరం 2024-25 ఆర్థిక సంవత్సరం రైతులకు నిధులు జమ అయ్యాయి. ఇప్పుడు కొత్తగా ఆర్థిక సంవత్సరంలో బడ్జెట్ లో 18,000 కోట్ల రూపాయలు అనేది కేటాయించడం జరిగింది. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే వానాకాలం యాసంగి సీజన్ రెండింటి కలిపి అయితే డబ్బులు జమ చేస్తామని చెప్పారు. మొత్తానికి కొత్త పథకాన్ని ప్రారంభించే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఏదైతే గ్రామాల్లో నకిలీ విత్తనాలకు తెరపడే విధంగా జూన్ లోనే కొత్త పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించబోతున్నారట. ఇందులో ఐదు రకాల విత్తనాలు అయితే నాణ్యవంతమైన విత్తనాలు గ్రామానికి ఇద్దరు ముగ్గురు రైతులకు సంబంధించి ఈ రకంగా వాళ్ళు అందులో సభ్యులుండి అందరికీ అందించే విధంగా ప్రభుత్వం ప్రణాళిక రచిస్తుంది. మొత్తం మీద కొత్త పథకంతో పాటు బోనస్ డబ్బులు అనేది కరీంనగర్, నిజామాబాద్ ఇక కొన్ని ఏరియాలో అయితే కొనుగోలు అయితే ఏర్పాటు చేశారు. క్వింటాల కొద్దీ ఏదైతే సన్న బియ్యం ప్రభుత్వం ఆమోదించి ఈ రకాలు పండించిన వారికి తప్పనిసరి 500 రూపాయల బోనస్ డబ్బులు అయితే జమ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు కొనుగోలు కేంద్రాలను అయితే ఏర్పాటు అయితే చేసినట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తాజాగా గతంలో ఏదైతే రైతు భరోసా విషయంలో రైతు బంధుగా పేరు ఉన్నది కాబట్టి వారికి ధరణిలో ఉన్న భూములు పట్టా ఉంటే సరిపోయేది, నిధులు అనేది జమ అయ్యేది. కొంతమంది మాత్రం వ్యవసాయ అధికారులు ఇటు రెవెన్యూ సిబ్బంది ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రూల్స్ రావడంతో ఫీల్డ్ సర్వే అయితే చేశారు. ఇక పట్టా భూమిలో ఉన్నది కొంత, దాంతోపాటు కొంతమంది మోకా మీద భూమిది పట్టాలో పేరు లేదు, కొంతమందికి పట్టాలో పేరున్నప్పటికీ నిజంగా సాగు చేస్తున్నటువంటి ప్లే ఏదైతే ఉందో ఎకరాల వారీగా తక్కువగా ఉండడం, ఇలాంటి వాటిని గుర్తించినటువంటి అధికారులు వాటిని అయితే కంప్లీట్గా తక్కువ అయితే చేయడం జరిగిందనమాట సర్వే నెంబర్లు. మరొక విధానంలో ఎవరైతే కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లు పనికిరాని భూములు ఉన్నాయో వాటికి ఒక బ్లాక్ లిస్ట్లో పెట్టడంతో ఆ సర్వే నెంబర్ మొత్తం బ్లాక్ లిస్ట్ అయితే వెళ్ళిందట. ఇక ఇవన్నీ కూడా అధికారులు రెవెన్యూ సిబ్బంది సమన్వయ లోపంతో రైతులకు రైతు భరోసా నిధులు అనేది జమ కాకుండా మిగిలిపోయి ఉన్నారట. తప్పనిసరిగా ఏదైతే ప్రభుత్వం కొంత ఇప్పటికే షార్ట్ అవుట్ చేసి అధికారులు మరి ఆర్థిక శాఖకి అయితే పంపించడం అయితే జరిగిందట. త్వరలోనే వారికి కూడా నిధులు అనేది జమ అవుతాయని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి జనవరిలో 2025 సంవత్సరం నుంచే డబ్బులు అనేవి జమ అవుతాయని చెప్పి చెప్పడం జరిగింది. కానీ తాజా ఇందుకు సంబంధించి దాదాపు ఇప్పటి వరకు 3 నుంచి 4 నెలలు గడుస్తున్నా కూడా 3 లక్షల మంది అర్హత సాధించారని చెప్పినప్పటికీ ఒక్క రైతు కూడా డబ్బులు జమ కాలేదని చెప్పేసి సంబంధించి నిధుల కొరత వల్ల మరింత ఆలస్యం అవుతుందని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికి ఈ సీజన్ ముగిస్తే తర్వాత నెక్స్ట్ రైతు భరోసా ఇవ్వాల్సి అయితే ఉందన్నమాట. జూన్ జూలైలో మళ్ళీ పంట వేస్తారు. తర్వాత జూన్లోనే మనకు రాజీవ్ వికాసం సంబంధించి 6,000 కోట్ల రూపాయలు కావాల్సి అయితే ఉంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మరో 18,000 కోట్ల రూపాయలు అయితే అవసరం అవుతాయని చెప్పేసి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కార్పొరేషన్ అట్కో ద్వారా రుణాలు అయితే తీసుకునే ప్రయత్నం అయితే జరిగింది. అప్రూవల్ అయితే రావడం జరిగింది. ఎంతమంది అర్హులు ఉన్నారు, ఎంతమంది బేస్మెంట్ కంప్లీట్ చేశారు, వీరందరికీ కూడా నిధులను జమ చేసేందుకు ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి మొదట చెక్కుల రూపంలో ఇచ్చిన తర్వాత మిగతా వారికి ఈవిడి పద్ధతిలో నేరుగా డబ్బులను జమ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. మొదలుగా ఇచ్చినటువంటి పట్టాలలో కొంతమంది ఆల్రెడీ ఇల్లు ఉన్నవారు వారు కట్టుకోవడం అయితే లేదట. దీనివల్ల చాలా మంది ఏదైతే కట్టుకోవడం లేదని చెప్పేసి వారు తిరిగి మళ్ళీ పట్టాలు వెనక్కి తీసుకుంటున్నారట. తెలంగాణ రాష్ట్రంలో త్వరలోనే మనకు రేషన్ కార్డులు అయితే మంజూరు చేస్తామన్నారు కదా, ఈ పథకాన్ని కూడా ప్రభుత్వం ప్రారంభించాలని చూస్తున్నారు. తెలంగాణలో రేషన్ కార్డులకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. రేషన్ కార్డులకు సంబంధించి ఏదైతే 30 లక్షల కార్డులు త్వరలోనే ఇవ్వనున్నట్లు ఇప్పటికే ప్రింటింగ్ ఆర్డర్ దాదాపు 1,20,00,000 వరకు అయితే ఆర్డర్లు అయితే ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా స్మార్ట్ కార్డు రూపంలో అందించాలని ప్రభుత్వం భావిస్తుంది కాబట్టి రైతు భరోసా అనేది ప్రభుత్వం ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదు. మీరు సాగు చేస్తున్నట్లయితే తప్పనిసరిగా పడతాయి. ఎక్కువ విస్తున్న వారికి డబ్బులు ఎక్కువ ఇవ్వాలి కాబట్టి కాస్త లేట్ అవుతుందని మీకు తప్పనిసరిగా ఈ నెల ఆఖరి వరకు డబ్బులు అనేది జమ అవుతాయి. సో రేపు ఎల్లుండి ఇలా ఈ వారం మొత్తం వరకు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు కూడా డబ్బులు అనేది జమ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. పనిదినాలు బట్టి మనకు ఫోన్లో కూడా మెసేజ్లు అయితే వస్తాయి కాబట్టి తప్పనిసరిగా ఫోన్లో చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి.